సనాతన నిధి మరియు Sanatana Life Sciences ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరము సర్వజనులకు ఆయురారోగ్య ఐశ్వర్యాదులను, సుఖశాంతులను, సంకల్పించినటువంటి సకల కార్యములు సిద్ధించాలని కోరుతూ ఈ వేదాశీర్వచనము అందజేయుచున్నాము. ఓం
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామభిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శాస్త్రి గారు, క్రోధినామ సంవత్సరం ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందో వివరించండి.
మూలా నక్షత్రం 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదము ధనస్సు రాశి వారి కిందకు వస్తాయి. ఈ ధనస్సు రాశికి రాశ్యాధిపతి గురువు, అధిష్టాన దేవత బ్రహ్మ. ఈ క్రోధినామ సంవత్సరం ధనస్సు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి, ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజపూజ్యం కూడా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. దీనివల్ల సమాజంలో కీర్తి ప్రతిష్టలతో పాటు వారికి అఖండమని యొక్క అభ్యున్నతి ఉంది అని తెలుసుకోవచ్చు. ఈ ధనస్సు రాశి వారికి అధిష్టాన దేవత బ్రహ్మ, నక్షత్రాధిపతి రాస్యాధిపతి గురువు. ఆ గురువు యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ప్రార్థిస్తూ ఓం బృహస్పతే అధియధర్యో అరుహాత్యుమత్తే భాధిక్రతుమజ్జనే యత్తేద యచ్చవసత్త ప్రజాత తదస్తా సుద్రవిణందే చిత్రం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాత్తిసీమదస్సురుచో మేన ఆవహ స పుత్న్యా ఉపమాస్య విష్టాస్తతశ్చ యోనిమదదశ్చ వివహ యంత్రం వో విష్టదస్తరిహ వామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఆ బృహస్పతి యొక్క అనుగ్రహం సకల విధమైనటువంటి యొక్క ధనస్సు రాశి వారికి కలగాలని ప్రార్థిస్తూ, అఖండమైనటువంటి మేధస్సు కూడా కలగాలని ప్రార్థిస్తూ, ఓం మయ మేధాం మేధాం మయ మయ మేధాం మయ మయ మేధాం మయ మయ మేధాం మయీ మేధాం మయ మయ మేధాం మేధాం మయ ప్రజాం ప్రజాం మయ మేధాం మేధాం మయ ప్రజాం మయ ప్రజాం ప్రజాం మయ మయ ప్రజాం మయ మయ ప్రజాం మయ మయ ప్రజాం మయీ ప్రజాం మయ మయ ప్రజాం ప్రజాం మయీంద్ర ఇంద్ర మయి ప్రజాం ప్రజాం మయీంద్ర మయేంద్ర ఇంద్ర మయి మయేంద్ర ఇంద్రియమింద్రియమింద్ర మయ మయేంద్ర ఇంద్రియం మయీంద్ర ఇంద్రియం ఇంద్ర ఇంద్రియమింద్రియమింద్ర ఇంద్ర ఇంద్రియం దదాతు దదాతు ఇంద్రియమింద్రియం దదాతు ఇంద్రియం దదాతు దదాతు ఇంద్రియమింద్రియం దదాతు మయి మయి దదాతు ఇంద్రియమింద్రియం దదాతు మయి దదాతు మయి మయి దదాతు దదాతు మయి మేధాం మేధాం మయి దదాతు దదాతు మయి మేధాం. అఖండమైన యొక్క మేధస్సుతో ధనస్సు రాశి వారికి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, సుఖశాంతులు, సంకల్పించినటువంటి సకల కార్యములు దిగ్విజయం చెందాలని ప్రార్థిస్తూ ఈ vedaasheervachanam అందజేయడం జరిగింది.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.